ఎన్నికలంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ ఏ స్థాయి ఎన్నికలైనా డబ్బు ప్రవాహం పారాల్సిందే. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నిక సీజన్ నడుస్తోంది. గ్రామాల్లో నెలకొన్న స్థానిక సందడి అంతా ఇంతా కాదు. ఇప్పటికే 2 విడతల్లో నామినేషన్ల ప్రక్రియ సైతం ముగిసింది. అయితే ఈ క్రమంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న BRS నేతలు మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలను పెద్దగా పట్టించుకోవడం లేదు. ఈ ఎన్నికలు పార్టీతో ముడిపడి లేకపోయినప్పటికీ గ్రామాల్లో మాత్రం పార్టీల మద్దతుతోనే పోటీలో నిలవడం చూస్తుంటాం. ఇప్పుడు కూడా గ్రామాల్లో అదే ధోరణి కనిపిస్తోంది. కాంగ్రెస్ ప్యానల్ అని, BRS ప్యానల్, బీజేపీ ప్యానల్ అని బరిలోకి దిగుతున్నారు. అయితే అధికార పార్టీకి సంబంధించి ఆ పార్టీకి చెందిన కీలక నేతలు గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఎన్నికలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. BRS పార్టీకి వచ్చేసరికి పరిస్థితి పూర్తి భిన్నంగా కనిపిస్తోంది. గ్రామాల్లో BRS తరపున ప్యానల్ వేసి పోటీలోకి దిగుతున్న వారికి పార్టీ నుంచి సరైన మద్దతు దొరకడం లేదన్న ప్రచారం జరుగుతోంది.
స్థానిక సంస్థల ఎన్నికలు సైతం ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఖర్చుతో కూడుకున్నవిగా మారిపోయాయి. లక్షలు కుమ్మరిస్తే కానీ గెలిచే అవకాశాలు కనిపించడం లేదు. అయితే ఇన్నాళ్ళు BRS పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళంతా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల బరిలోకి దిగారు. ఈ సమయంలో వారికి మద్దతుగా నిలవాల్సింది పోయి కీలక నేతలు నియోజకవర్గాల ముఖం చూడడం లేదు. ఎందుకు ఈ పరిస్థితి అంటే నియోజకవర్గాలకు, గ్రామాలకు వెళ్తే అభ్యర్థులు ఎక్కడ డబ్బులు అడుగుతారోనని భయపడుతున్నారని ఒక టాక్. ఈ ఖర్చు తమకు ఎందుకులే అని ఈ ఎన్నికలకు లైట్ తీసుకుంటున్నారన్న వాదన వినిపిస్తున్నది. ఈ ఆర్థిక భారం నుంచి తప్పించుకునేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు తదితర కీలక నేతలు అటువైపు తొంగి చూడడం లేదన్న ప్రచారం జరుగుతున్నది. స్థానిక సంస్థల ఎన్నికలను గులాబీ పార్టీ కీలక లీడర్లు పట్టించుకోకుండా లైట్ తీసుకున్నారు. ఇప్పుడు ఖర్చును భరించే పరిస్థితి లేదని, వారికి కనీసం ముఖం కూడా చూపించడం లేదని, అయితే తమ ఎన్నికల వరకు చూద్దాంలే అన్న వైఖరితో ఆ నేతలంతా ఉన్నారని తెలుస్తోంది. ఈ ఎన్నికల్లో పైసలు ఖర్చు చేయడం ఎందుకని పట్టించుకోవడం లేదని ప్రచారం జరుగుతోంది. వచ్చే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలప్పుడే నియోజకవర్గాలు, గ్రామాల వైపు వెళ్దామని భావిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల వేళ వీరినే నమ్ముకొని బరిలోకి దిగిన నేతలను పట్టించుకోనప్పుడు ఈ నేతలు పోటీ చేసే సందర్భంలో ఎలా మద్దతుగా ఉంటామన్న ప్రశ్న అభ్యర్థుల నుంచి వినిపిస్తున్నది.